కామారెడ్డి జిల్లా బాన్సువాడ గౌలిగూడలో శుద్ధ పూజలు కలకలం రేపాయి. గొల్ల కురుంబాయి అనే మహిళ ఇంట్లో కాలనీ వాసులకు కొన్ని రోజులుగా శబ్దాలు వినిపిస్తున్నాయి. రుకుంబాయి పక్కకు ఉన్న ఇంటి వాళ్లు ఏమి శబ్దాలు అని అడిగేసరికి బాత్రూం కోసం త్రవ్వుతున్నామని చెప్పింది. పక్కన ఇంట్లో ఉన్న మహిళ మహేశ్వరి కుక్కర్ పడేయటం, పిల్లలను కొట్టడం, ఆమె నాకు ఏమీ తెలియడం లేదని ఇంటి ముందు ఉన్నవారికి చెప్పడంతో డౌట్ వచ్చి కాలనీవాసులు గొల్ల రుకుంబాయి ఇంట్లో వెళ్లి చూసేసరికి పెద్ద గోతి తవ్వి గోతిలో కుంకుమ, కొబ్బరికాయలు, నిమ్మకాయలు కనిపించడంతో శుద్ధ పూజలు చేసిన వారిని దేహశుద్ధి చేసి ఇంటి యజమాని గొల్ల రుకుంబాయిని పోలీసులకు అప్పగించారు. సుమారు ఎనిమిది మంది శుద్ర పూజల్లో పాల్గొన్నట్లుగా కాలనీ వాసులు తెలిపారు. వీరు నారాయణఖేడ్ ప్రాంతం, కర్ణాటక బార్డర్ వారుగా తెలిపారు.
జమ్గి.
ఆ?
జమ్గి.
జమియా ఏడాది
బీదర్ దగ్గర.
ఆ?
బీదర్ బీదర్ దగ్గర నా ఫోన్ ఏంటి చెప్తాను నీకు.
ఏడా ఏడా మీ ఊరు?
ఆ? ఇది మాదా కరస్ కరసు దగ్గర.
ఆ?
కరసుగుత్తి, కర్ణాటక బార్డర్.
కర్ణాటక బార్డరా? ఎటు వచ్చినావు? ఎటు ఎటు వచ్చినావు? ఈయన
అరే
ఏ ఊరు మీది? రైట్.
పదకొండు గంటల నుంచి స్టార్ట్. బాగా ఊదు వాసన వచ్చింది ఆ రోజు. మళ్ళీ దాని తర్వాత గుద్దుడు స్టార్ట్. మేము ఇద్దరం వెళ్తున్నాం అక్కడికి, గొల్లం తీయడానికి మాకు ధైర్యం అయితలేదు. నైట్ రెండు అయింది. అట్లా అట్లా సైలెంట్ ఉన్నాం. మా ఆయన బాగా టెన్షన్ పడుతుంది, ఏమవుతుంది ఏమవుతుంది. మా తమ్ మా మరిదికి ఆపరేషన్ అయింది కాలుకి. ఇప్పట్లో మేము ఎటు చూసుకోలేం కదా రూము అని సైలెంట్గా ఉన్నాము. తెల్లారిపోయింది. అమ్మకి అడిగిన బాత్రూమ్ పొక్క అని చెప్పింది. అది బాత్రూమ్ పొక్క అమ్మ అని చెప్పింది. ఎక్కడ దొవ్వినావా అని చెప్పింది. ఇక్కడ అని చెప్పి చూసు పెట్టింది. దాని తర్వాత ఈరోజు స్టార్ట్. ఈ రోజు స్టార్ట్ అయితే ఎందుకు చదువుతురని మా ఆయన గట్టి నోట్లేదు. మా మీద మా
నేను వచ్చి నేను పనికి పోయి వచ్చినా నా కోపం ఆగలేదు. నా పిల్లలు అంటే రైస్ కుక్కర్ బాగా కొట్టేసిందా అది అది అంటే నేను
ఆగా.
అసలు ఈ రోజు నాకేం జరిగిందో గుర్తులేదు. రైస్ కుక్కర్ వలగొట్టిందంట, నాది మాదే రైస్ కుక్కర్ వలగొట్టిన, నా పిల్లల్ని కొట్టిందంట. నాకు పక్కోళ్ళు అన్నారు నువ్వు ఇట్లా చేసినావు ఈ రోజు అని చెప్పి. నిజంగా నాకేం తెలియదు అని చెప్పిన. నువ్వు మా మస్తు గుడ్లు పెద్ద చేసినావు, ఇట్లా భయం భయం అయింది మాకు కూడా అని వాళ్ళు చెప్పింది. ఇక్కడ దొబ్బింది బంగారం ఉంది అని అలా అనుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే జరుగు వెళ్ళు అని ఇట్లా కొబ్బరికాయ తిప్పుకుంటా అంటున్నారు. మాకు ఇక్కడ వంట చేస్తున్నాయి కాబట్టి నాకు అన్నీ వినిపిస్తున్నాయి. ఆ వంట కూడా చేయట్లే, నేను బయటకు వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోయి గేట్ లోపల పోయి గేట్ అమ్మకు చెప్తే ఆ గేట్ అమ్మ వచ్చి బయట కూర్చొని నన్ను బయట కూర్చోపెట్టుకుంది.